భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసిండ్రు. ఈ జిఎస్టీకి సంబంధించి నరేంద్ర మోడీ గారు మోడీ గారు ఇక్కడికి వస్తున్నటువంటి ఈ సందర్భంలో తర్వాత ఇక్కడికి తండోపతండాలుగా అనేక రకాలైనటువంటి అంటే వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి మనుషులు ఉన్నారు. తర్వాత దానిలో భాగంగా వెల్దుర్తి మండలానికి సంబంధించినటువంటి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. చెప్పండి అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
వెల్దుర్తి మండలం రామల్లకొండ గ్రామం వచ్చేసి షేక్షావలి ఆమంత్రించారు.
దగ్గర.
నేను మనకి మన కర్నూలు జిల్లాని చాలా అభివృద్ధి వేగంగా అభివృద్ధి జరగాలని వస్తారని ఆశిస్తూ పార్టీ తరఫున.
తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ నరేంద్ర మోడీ మోడీ గారు ఉన్నారు కదా, దాదాపు మీ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి అంటే జనసేన, బీజేపీ, తర్వాత ఏదైతే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ, ఈ మూడు ఉన్నాయి కదా.
అవును, కూటమి మిత్రపక్షం తెలుగుదేశం. అవును,
కానీ ఇక్కడ ప్రాంతీయంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీని ఎదగనివ్వకుండా అనేటువంటి కొంత సమాచారం, ఏమంటారు?
అలాంటిది ఏమీ లేదు. అందరం కలిసిమెలిసి బాగా మిత్రపక్షాలు ఉండి బాగా అన్ని ప్రాంతాల్లో కూడా బాగా డెవలప్ అవుతాయి.
ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి మీ ప్రాంతంలో పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు గారు, తర్వాత మీ మీ పక్క జనసేనకు కానీ బీజేపీ కానీ తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదని ఒక ఆరోపణ ఉంది.
మా ప్రాంతంలో మాత్రం అలాంటి ఆరోపణలు ఏమీ లేవు. అందరం మిత్రపక్షాలు అంటే బాగా డెవలప్మెంట్ చేస్తాం, బాగుంటారు.
ఏమ్మా ఎట్లుందమ్మా బీజేపీ పార్టీ?
బాగానే ఉంది సార్. మేము వచ్చేసి ఇప్పుడు కర్నూలు జిల్లా
ఇట్లా పట్టుకొస్తే
కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం రామల్లకోట గ్రామం. నేను ఇప్పుడు బీజేపీలోకి వచ్చేసి పదిహేను సంవత్సరాలు అవుతుంది. మాకు కర్నూలు జిల్లాలో పద్నాలుగు సంవత్సరాలు. ఈ అన్ని రకాలుగా పార్టీ తరఫున మాకు అన్ని సహకరిస్తున్నారు.
ఇక్కడనే పెట్టాల నువ్వు.
మమ్మల్ని కూడా మంచిగా చేస్తారు. మేము అందరం కలిసిమెలిసిగానే మేము పనిచేస్తున్నాం. మాకు చాలా సంతోషంగా కూడా ఉంది.
మీరు సరే, మీరు బీజేపీ పార్టీ మండల కన్వీనర్ కదా, అధ్యక్షునిగా, తర్వాత నరేంద్ర మోడీ గారు మోడీ గారు వస్తున్నారు కదా ఇక్కడికి.
మండల అధ్యక్షుడిగా
ఇంకోటి ఏంటంటే ఈ కొన్ని పథకాలు ఉన్నాయి. ఏదంటే ప్రధానంగా ఈరోజు ఓర్వకల్లు మండలాన్ని ఇండస్ట్రియల్ హబ్గా ప్రకటిస్తారు, ఇవన్నీ ఉన్నాయి. నిజంగా దాన్ని ప్రకటిస్తారు కదా
ప్రకటిస్తారని మన నరేంద్ర మోడీ గారు మన కర్నూలు జిల్లాకు వస్తున్నారు కాబట్టి మనం ప్రకటిస్తారని కోరుకుంటున్నాం.
నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎట్లుందంటారు?
కూటమి ప్రభుత్వం బాగా జరుగుతుంది, బాగా పనులన్నీ జరుగుతున్నాయి, అంతా ఐకమత్యంగా ఉంటున్నాం.
Okay, thank you. అయిపోయి.